కొద్ది రోజులుగా అంతా ప్రశాంతంగా నడుస్తోంది. ఎక్కడ ఎటువంటి ఉగ్రవాద ఘటనలు జరగకుండా మన ఎన్ఎస్జి వాళ్ళు కానీ, ఎన్ఐఏ వాళ్ళు కానీ, అలాగే మిలిటరీ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ప్రతీది కూడా కూలంకుషంగా చేస్తున్నారు. ఏదైతే మనకి అక్కడ అమర్నాథ్ యాత్రకు సంబంధించి పెహల్గామ్ దగ్గర ఏదైతే ఘటన జరిగిందో అప్పటి నుంచి మరి కాస్త అప్రమత్తమయ్యారు. చాలా ప్రశాంతంగా నడుస్తుంది అనుకున్న ఈ సందర్భంలో కేవలం ఆరు నెలలు గడవక ముందే మరలా ఈ ఘటన జరగడం ఒక్కసారిగా ఢిల్లీ ఉలిక్కిపడిందని చెప్పాలి. ఈ ఢిల్లీ ఘటనకు సంబంధించి అన్ని ప్రధాన వార్తల్లో కూడా మనం ఒక ఆర్టికల్ చూడొచ్చు. ఢిల్లీ ఈ బాంబ్ బ్లాస్ట్ సంబంధించి ఎర్రకోటకు దగ్గరలోనే చాందినీ చౌక్ మెట్రో స్టేషన్ సంబంధించి ఈ ఘటన జరిగింది. అది కూడా ఒక కారులో పేలిన బాంబు ఒక్కసారిగా ఆరు కార్లు కూడా తునాతునకలైపోయే దగ్గరలో ఉండేవారు చాలామంది భయకాం భయకంపితులై పరుగులు తీశారు. అక్కడికక్కడే ఎనిమిది మంది వరకు మరణించారు. తరువాత ఇంకా క్షతగాత్రులు ఉన్నారు. మరొక ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. సుమారుగా ఇరవై నాలుగు మంది సీరియస్ ఇంజ్యూర్ అయినట్టుగా కూడా మనకి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అలాగే బాంబు బ్లాస్ట్ జరిగిన సమీప దూరంలో సుమారుగా ఒక అర కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండే ప్రతి భవనంలో ఉండే అద్దాలు కూడా బీటలు వారాయంట. అంటే ఎంత ధాటిగా, ఎంత భయానకంగా ఈ బాంబు బ్లాస్ట్ జరిగిందో చూడొచ్చు. ఇది నిజంగా ఏదైనా అనుకోని ఘటన జరిగి బాంబు బ్లాస్ట్ జరిగిందా, లేదా దీంట్లో ఉగ్రకోణం కూడా ఉందనే విషయంలో నేషనల్ సెక్యూరిటీ ఈ ఉగ్రవాదకు సంబంధించిన వాళ్ళు, నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ వాళ్ళు కానీ, ఎన్ఐ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ వాళ్ళు కానీ, ఎన్ఐఏ వాళ్ళు కానీ కూలంకుషంగా చర్చిస్తున్నారు. ఇప్పటికే కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇదిలా ఉంటే గడిచిన వారం రోజుల్లో ఒక మూడు నాలుగు రోజులకి వెనక్కి వెళ్తే గుజరాత్లో ఒక ఇద్దరు వ్యక్తుల్ని ఏటీఎస్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. అది పాకిస్తాన్తో ఉండే సత్సంబంధాల నేపథ్యంలో వాళ్ళు మెయిల్ ద్వారా కాంటాక్ట్ అవడం వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు హర్యానాలో ఉండే ఫరీదాబాద్లో ఒక ఇద్దరు డాక్టర్లను అదుపులోకి తీసుకున్నారు. నిజంగా డాక్టర్ వృత్తి చేస్తూ డాక్టర్లకు ఆ పేదలకు సేవ చేస్తూ ఎంతో పద్ధతిగా అమాయకంగా కనిపించే డాక్టర్లు కూడా ఈ వలలో ఉన్నారు. ఈ వలలో చిక్కుకున్నారా, లేదంటే వాళ్ళే ఉప్పందించి ఈ విధంగా సాయపడ్డారనే దానితో కూడా కుట్ర కోణంలో ఆలోచిస్తున్నారు. ఎన్ఎస్జీ వాళ్ళు, ఎన్ఐఏ వాళ్ళు కూడా దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఇంకాస్త మన కొద్ది రోజుల్లో మనకి తెలుస్తుంది. మరోవైపు ఢిల్లీ పోలీస్, ఢిల్లీ కమిషనర్ నిన్న ఇచ్చిన సమాచారం ప్రకారం ఇప్పటికే పరిస్థితులన్నీ కూడా మిలిటరీ వాళ్ళకి, ఎన్ఐఏ వాళ్ళకి, ఎన్ఎస్జీ వాళ్ళకి అప్పచెప్పేశారు. వాళ్ళు ప్రతీది కూడా చర్చిస్తున్నారు. అయితే నిన్న జరిగిన బాంబ్ బ్లాస్ట్ సంబంధించి ఒక మారుతి సుజుకి ఈకో ఈఈసిఓ అని ఉంటుంది. అది మనకి జనరల్గా స్కూల్స్కి పిల్లల్ని డ్రాప్ చేయడానికి ఉపయోగించే ఒక మారుతి వ్యాన్ లాంటిది, మారుతి ఈకో వ్యాన్ అది. సో ఆ వ్యాన్లో బా బ్లాస్ట్ జరిగినట్టుగా తెలుస్తుంది. అంతకుముందు ఏదైతే దానికి సంబంధించిన ప్లాన్ చేశారో ఆ ప్లాన్కి సంబంధించిన హుండై I twenty car కూడా పుల్వామాలో ఒక వ్యక్తి దాన్ని కొని ఇక్కడ ఉపయోగించడానికి ఉపయోగించినట్టుగా కూడా కొన్ని ఆధారాలు సేకరించడం జరిగింది. మొత్తం మీద ఒక్కసారిగా దేశం మరొక్కసారి ఉలిక్కి పడింది. దీనికి సంబంధించి కుట్ర కోణంలో అన్ని ఆలోచిస్తున్నారు. ఏ ఏ తీవ్రవాద సంస్థలు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాయి అనే దాని మీద కూడా ఆలోచిస్తున్నారు. రీసెంట్గా జరిగిన ఒక తీవ్రవాద సంస్థ పాకిస్తాన్లో ఆ నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు భారత్ని వదిలిపెట్టబోము, ఈ సర్జికల్ స్ట్రైక్స్ ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన ఏదైతే ఒక మన వాళ్ళు చెలరేగిపోయి వాళ్ళని వంద మందికి పైగా తీవ్రవాదుల్ని అలాగే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఒక పది మందికి పైగా మట్టు పెట్టడం జరిగిందో దాని కసిని మరింతగా పెంచుకొని వాళ్ళు ఒక్కసారిగా ఈ దాడికి పాల్పడుండొచ్చు అనే కోణంలో కోణంలో కూడా దర్యాప్తు కొనసాగుతుంది. మొత్తం మీద ఒక్కసారిగా అన్ని ప్రధాన వార్తల్లో కూడా ఈ ఘటన ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసింది. ఢిల్లీలో ఎర్రకోటకు సమీపంలో ఉండే చాందినీ చౌక్ మెట్రో స్టేషన్కి దగ్గరలో పార్కింగ్ ప్లేస్లో ఉండే కారు బ్లాస్ట్ అవడం, ఒక్కసారిగా దగ్గరలో ఉన్న కార్లన్నీ కూడా తునాతునకలు అయిపోవడం, అన్ని గ్లాసులు పగిలిపోవడం, ఒక అర కిలోమీటర్ డిస్టెన్స్లో డిస్టెన్స్లో ఉండే ఆ బిల్డింగ్స్ యొక్క గ్లాసులు కూడా బేట్లు మారాయి. దీన్ని ఒకసారిగా మనం చూస్తే ఆ పరిస్థితిని ఊహించుకుంటేనే ఒకసారి భయకంపితం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జరిగిన దివాళీ సంబంధించి పవర్ఫుల్ బాంబులు ఏవైతే వస్తున్నాయో ఆటం బాంబులు లాంటివి అవి పేలితేనే ఒక్కసారిగా హార్ట్ బీట్ పెరిగిపోయి షివరింగ్ లాగా వచ్చే పరిస్థితి ఉంది. అలాంటిది సుమారుగా కొన్ని కేజీల couple of kilos of nitro అమ్మోనియంను వాడుంటారు. అందుకనే ఎంత భయంకరమైన శబ్దంతో పాటు భయానకంగా జరిగింది అనేది కూడా దర్యాప్తులో తెలుస్తుంది. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో భారీ ఉగ్ర కుట్రను కూడా రీసెంట్గా జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఛేదించారు. అయితే అమ్మోనియం నైట్రేట్ అలాగే పొటాషియం నైట్రేట్ సహా సల్ఫర్తో కూడిన, అంటే మనకి దేవాలయ సామాన్లకు సంబంధించి కూడా సల్ఫర్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. ఆ మందు సామాన్లకు సంబంధించి మందుని బాగా కుక్కి ఎంత దట్టంగా కుక్కితే అంత దట్టంగా పేలుతుంది అనే దాని మీద ఇంట్లో ఒక కుటీర పరిశ్రమలాగా కొంతమంది బాంబులు తయారు చేస్తూ ఉంటారు. దానికి సంబంధించి ఎక్కువగా సల్ఫర్ను వాడుతారు. అయితే ఇక్కడ భయానకమైన అమ్మోనియం నైట్రేట్ అలాగే పొటాషియం నైట్రేట్ సహా సల్ఫర్తో కూడిన రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలు, అంటే సుమారుగా ఇరవై తొమ్మిది క్వింటాలు, అంటే మూడు టన్నుల పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. అలాగే హర్యానాలోని ఫరీదాబాద్లో డాక్టర్ ముజమ్మిల్, డాక్టర్ ఆదిల్ను అరెస్ట్ చేశారు. చూడండి, అంటే దేవుళ్ళ చూసే డాక్టర్ వృత్తికే అంటే వాళ్ళకి ఇంకా విచక్షణ అవే ఉండవా, మనసు అనేది ఉండదా, మానవత్వం అనే కోణమే ఉండదా వాళ్ళకి అనేది ఇక్కడ మనం చూస్తుంది. చదువుకున్నారు, డాక్టర్స్ చేసి డాక్టర్ చదివారు, అంటే వీళ్ళు ఎన్నో బుక్స్ రిఫర్ చేసి డాక్టర్గా వృత్తి విద్యలో కొనసాగుతున్నారంటే వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉండాలి, ఎంత పరిజ్ఞానం ఉండాలి, ఎంత ఇంకిత జ్ఞానం ఉండాలి. అవేవీ లేకుండా వీళ్ళు కూడా ఈ ఉగ్రవాద చర్యలకు పాల్పడడం ఏంటి అంటే చదువు ఎందుకు, చదివిన చదువు దేనికి అంటే ఇవాళ ఇలాంటివన్నీ చూస్తే ఒక్కసారిగా ఏం అర్థం కాదు. ఏమనాలి అటువంటి వాళ్ళని, అసలు ఏమనాలి వాటిని, అటువంటి వాళ్ళని ఎలా శిక్షించాలి? ఏం కౌన్సిలింగ్ చేస్తే మారరు వారు. కౌన్సిలింగ్ చేస్తే ఎవరు చదువు సంధ్య లేని వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి పిలిపించి, వాళ్ళ తల్లిదండ్రులకు పిలిపించి మాట్లాడి, లేదా యుక్త వయసులో ఉన్న వాళ్ళకి ఏదో తెలియకుండా అట్రాక్ట్ అయితే వాళ్ళు ఏటీఎస్ వాళ్ళు గమనించి ఆ సైబర్ ఇష్యూస్ వాళ్ళు పట్టుకొని వాళ్ళ మెయిల్స్ ఎవరికి పెడుతున్నారు పిలిపించి వాళ్ళ తల్లిదండ్రులకు మాట్లాడించి, హైదరాబాద్ కూడా చాలా సందర్భాల్లో వాళ్ళ పేరెంట్స్ పిలిపించి కొంతమందికి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. కానీ మారట్లేదు. చూడండి, డాక్టరేట్ చదువుకున్న వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించడం ఏంటంటే, ఉగ్రవాద చర్యలకు పూనుకోవడం ఏంటి? పైగా భారతదేశంలో ఉంటూ భారతదేశ గడ్డ మీద బతుకుతూ ఇక్కడిచ్చే జీతాలు అనుభవిస్తూ ఇది ఏంటి మరి వాళ్ళకి ఎటువంటి సూచనలు అందిస్తారు అసలు? ఎక్కడైనా ఎవరైనా ఏం చెప్పేది ఏంటంటే వృత్తే దైవం అని చెప్తారు. ఎవడైతే మనకు ఫుడ్ పెడుతున్నాడో వాడికి మనం ఫేవర్గా ఉండాలని చెప్తారు. మరి ఇక్కడ ఫుడ్ పెట్టేవాడికే వెన్నుపోటు పొడేలాగా, పొడిచేలాగా, మానవ మానవత్వం లేకుండా బిహేవ్ చేసేలాగా తయారవుతున్నారు. పైగా డాక్టర్ వృత్తి. అదేదో అంటే ఇప్పుడు గుజరాత్లో కూడా ఒక ప్రొఫెసర్ దొరికాడంట, హర్యానాలో వీళ్ళు, అలాగే సెవెన్ సిస్టర్స్ అంటారు ఈశాన్య రాష్ట్రాలు. ఈశాన్య రాష్ట్రాల్లో అయితే రోజుకు ఒకటి దొరుకుతూనే ఉంటాడు. మొన్న ఆపరేషన్ సింధూర్ సంబంధించి ఒక ప్రజాప్రతినిధి కూడా, ఒక ఎమ్మెల్యే స్థాయి ఉండే వ్యక్తి కూడా ఆపరేషన్ సింధూర్కి యాంటీగా, భారత మిలిటరీకి యాంటీగా మాట్లాడడం జరిగింది. వాడిని అరెస్ట్ చేశారు, జస్ట్ అరెస్ట్ చేశారు అంతే. మళ్ళీ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చేసి ఉంటాడు. ఇవ వీటన్నిటికీ ఫుల్ స్టాప్ ఎక్కడ పెట్టాలి? ఎవరు పెట్టాలి? మారాల్సింది ప్రజలే. అధికారులు, కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ ఎన్ని చేసినా కూడా ఇప్పటికీ కొంతమంది తొత్తుల్లాగా బిహేవ్ చేస్తూ వాళ్ళకి ఒప్పందించి సహాయపడుతున్నారంటే ఏమనాలి వాళ్ళని? ఆపరేషన్ సింధూర్కు ముందు జరిగిన ఆ పెహల్గాం ఘటన చూసుకుంటే అక్కడ ఉండే షాప్స్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయబట్టే వాళ్ళంతా ఓపెన్గా, అంత పకడ్బందీగా, ప్లాన్డ్గా వచ్చి ఓపెన్ చేసి వాళ్ళ బట్టలిప్పి మరీ వాళ్ళని ద దారుణ హననానికి పాల్పడ్డారు. అంటే ఇది తీవ్రవాదం ముసుగులో ఎటుపోతుంది అసలు? ప్రపంచంలో నిజంగా అన్ని దేశాలు కూడా ఎంతో కొంత అభివృద్ధి చెందాయి, చెందుతూనే ఉన్నాయి. బట్ పాకిస్తాన్ దినదినంగా లోపలికి దిగజారిపోతుంది. గుప్పిడి గోధుమ పిండి కోసం అష్ట కష్టాలు పడుతున్నారు. వాళ్ళకి ఎందుకే పౌరుషం తొడగొట్టడం? తిండికి లేక అలమటిస్తుంటే అప్పు చేసి మరీ తీవ్రవాదము, అప్పు చేసి యుద్ధం చేయడము, అప్పు చేసి ఇటువంటి ముఠా నాయకులను పెంచడం, ఆ మత విద్వేషాలు రెచ్చగొట్టడం, ఇవన్నీ ఎంతవరకు సమంజసం చెప్పండి? సో ఇట్లాంటి డాక్టర్ ఉమర్ మహమ్మద్ అలాగే ముజ్మిల్ డాక్టర్ ఆదిల్ని అరెస్ట్ చేశారు. దీంతో కారు యజమాని అయిన డాక్టర్ ఉమర్ అహ్మద్ భయాందోళన గురయ్యాడంట. ఎందుకు ఇవ్వాలి వాళ్ళ కారును? ఎర్రకోట నుంచి నగర కేంద్రం వైపు కారు వెళ్తున్న దృశ్యాలు అధికారులు గుర్తించారు. ఈ పేలుడు ఘటనలో పెద్ద మొత్తంలో అమ్మోనియం నైట్రేట్, ఎంత పవర్ఫుల్ ఇదో తెలుసండి అది, దాన్ని ఆ మూలకాన్ని వాడి బాంబ్ బ్లాస్ట్కి భయంకరంగా చేశారు. ఇంకోవైపు చూస్తే ఢిల్లీ పేలుడు వెలుగులోకి కీలక విషయాలు కూడా వచ్చాయని వార్తలు బాగా ట్రెండింగ్గా నడుస్తున్న వార్తలు మనం ప్రతి వార్తాపత్రికలో కూడా చూడొచ్చు. ఇక్కడ ఏదైతే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా మారుతి సుజుకి ఈకో ఈఈసిఓ అనే వెహికల్ ద్వారా ఒక వ్యక్తి డ్రైవ్ చేసుకుంటూ రావడం కూడా ఈ పోలీసులు గుర్తించారు. అలాగే ఈ ఘటన దర్యాప్తు చేస్తున్నారు, ముమ్మరం చేశారు. పేలుడు కారణమైన I twenty కారుకు సంబంధించిన సీసీటీవీ దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. సోమవారం సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు జరిగిన పేలుడుకు కొన్ని క్షణాల ముందు ఒక వ్యక్తి కారు నడుపుతున్న దృశ్యాలు అధికారులు గుర్తించారు ఈ కారుని. సో అది సీసీ ఫుటేజ్ ఆధారంగా దాన్ని జూమింగ్ చేసి ఫోటో తీసుకొచ్చిన సందర్భాలు కనిపిస్తున్నాయి. అయితే అతడు వైద్యుడైన మహమ్మద్ ఉమర్ అని అనుమానిస్తున్నట్టు సమాచారం. ఈ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి మహమ్మద్ ఉమర్ అన్నట్టుగా సమాచారం. ఇప్పుడు ఆయన గురించి గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఇంతకీ అందులో ఆయన మానవ బాంబులాగా ప్రయత్నించి చేశాడా, లేదంటే ఆయన తప్పించి అక్కడ బాబు కారును వదిలేసి తప్పించుకున్నాడా అనేది కూడా దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కారును చిట్ట చివరిగా పుల్వామాకు చెందిన తారిక్ అనే వ్యక్తి కొనుగోలు చేసి ఇదే క్రమంలో ఘటనకు ముందు కారుకు సంబంధించిన సీసీటీవీ దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. హుండై I twenty కారులో ఈ పేలుడు జరిగినట్లు పోలీసులు గుర్తించారు. H R twenty six C E, H R అంటే హర్యానాకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నేమ్ ప్లేట్ ఇక్కడ చూడొచ్చు. H R twenty six C E seven six seven four number plate ఉన్న కారును ఎర్రకోట సమీపంలోని పార్కింగ్ వద్ద దాదాపు మూడు గంటల పాటు ఉంచారంట అక్కడ. అంటే మరి వీళ్ళంతా ఎంత రెక్కి నిర్వహించారో, ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నారు, డే బై డే ఇదే పనిలో ఉన్నారా? అంటే మేము పోయినా పర్వాలేదు, మా డబ్బు ఇంటికి మా కుటుంబాలకు వెళ్తుంది, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మరి అదే ఉంది. తిండికి గతి లేని వాళ్ళే ఇటువంటి పనులు చేస్తారు, అరాచకమైన పనులు చేస్తారు. ఏముందిలే, దేని ఎక్కడ పోతుంది అసలు, ఎటు పోతుంది అసలు, కనీసం విచక్షణ అనేది ఉండదా అనే దాంట్లో ఒక్కసారిగా ఇవన్నీ ఆలోచిస్తే ఎట్లాంటి బతుకు బతుకుతున్నారా వీళ్ళు? ఎందుక మనశ్శాంతి లేకుండా ఎవడెప్పుడు కనిపెట్టేస్తాడా, ఏ పోలీసుడు ఎవడు అనుమానిస్తాడా అనేలాగా దినదినగండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టుగా ఎందుకు ఆ బతుకులు? డాక్టర్ చదువుకున్న వాళ్ళు కూడా ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడడం వల్ల ఇట్లాంటి వాళ్ళు ఏమని కౌన్సిలింగ్ చేస్తారు చెప్పండి? పోనీ వీళ్ళకి ఎలాంటి శిక్ష విధిస్తే వీళ్ళు మరలా మారుతారు? మేము మారే అవకాశాలు ఉన్నాయా? ఆ ఛాన్స్ అంటే ఎలాగ ఒక డ్రగ్ డ్రగ్స్ కన్నా పవర్ఫుల్గా వాళ్ళని ఇంజెక్ట్ చేసేసి చెడిపేస్తున్నారు. డ్రగ్స్ కన్నా పవర్, డ్రగ్ అయినా దానికి రిహాబిలేషన్ సెంటర్కి వెళ్ళి మార్చుకోవచ్చేమో, కానీ వీళ్ళు అంతకన్నా హీనంగా ఉన్నారు, బతుకుతున్నారు. ఎందుకు మనశ్శాంతిగా నిద్రపోలేరు? ఎవడేం కనిపెట్టేస్తాడో తెలియదు. వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళకి ఎక్కడో దూరంగా ఉంటారు. ఎందుకు ఆ ప్రాణ త్యాగాలు చేసేసి ఏదో పోనీ ఆ దేశం ఏమైనా బాగుపడుతుందా? లేదే. ఆ పాకిస్తాన్లో ఉండే మిలిటరీ వాళ్ళంతా వాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్లు, వాళ్ళ పిల్లలందరూ విదేశాల్లో చదువుకోవడాలు, ఆస్తులు కూడబెట్టుకోవడం తప్ప సామాన్యుడు అలాగే ఉన్నాడు. మీరు సామాన్యుల నుంచి నుంచి వచ్చిన వాళ్ళే వీరందరూ కూడా తిండికి గతి లేక వాళ్ళు ఆ మత గురువులు ఏదైతే రెచ్చగొట్టి వాళ్ళని రంగంలోకి దించుతారో అటువంటి వాళ్ళందరూ ఇలాంటి పనికి పూనుకుంటున్నారు. ఇంకా అంటే ఇట్లాంటి భయంకరమైన ఘటనలన్నీ చూస్తున్న సరే ఒక్కొక్కసారి మిలిటరీ వాళ్ళు చేసే చర్యలు కానీ, కొన్ని సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కానీ తప్పులేదేమో అనిపిస్తుంది. అంటే వీళ్ళకి అసలు భూమి మీద బతికే హక్కు ఉందా ఇంత దారుణంగా చేసిన వాళ్ళకి? మొన్న పెహల్గాం ఘటన చూస్తే చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, వాళ్ళెదురుగా వీళ్ళు ప్రతాపమా?
తేడాగాళ్ళు అయితేనే అలాంటి ఆడవాళ్ళ ముందు, చిన్నపిల్లల ముందు వాళ్ళ ప్రతాపం చూపిస్తారు. మగాళ్ళు ఎవరు అలాగా వాళ్ళ ముందు ప్రతాపం చూపించరు. అది కూడా నిరాయుధులైన వాళ్ళ మీద బట్టలు ఇప్పించేసి వాళ్ళకి ఆ మర్మావయవాలు చెక్ చేసి, ఏంటి అంత పైశాచిక ఆనందం, ఏం బాగుకుందామని, ఏం బతికేద్దామని. ఇంత చేసినా పాకిస్తాన్ ఎలా ఉంది? దారిద్ర్య రేఖలో ఎక్కడుంది అది? ఎప్పుడూ అట్టడుగులో ఉంది. అంతకన్నా హీనంగా ఉండే ఆఫ్రికన్ కంట్రీస్ కూడా ఈరోజు డెవలప్ అవుతుంటే పాకిస్తాన్ అంత పెద్ద భూభాగం ఉండి పక్కలోని బల్యంలాగా ఒకవైపు బలూచిస్తాను, మరోవైపు ఆఫ్ఘనిస్తాను, ఏం బతుకులేయాలి? అటువంటి వాళ్ళు ప్రేరేపించి నడిపిస్తున్నట్టుగా ఇక్కడ మనం ప్రతిదీ చూస్తున్నాము. ఇలాంటి ఘటనలు జరుగుతున్నప్పుడు నిజంగా ఢిల్లీ వాసులు చాలా ధైర్యంగానే ఉన్నారు. అటువంటి ధైర్యంగా ఉంటుంది కాబట్టే దేశ రాజధాని ఎప్పటికెప్పుడు డిస్టర్బెన్స్ ఇబ్బందులు కలుగుతున్నప్పటికి కూడా దాన్ని అధిగమించి ముందుకెళ్తుంది. దీని మీద భద్రతా బలగాలు కూడా ఎక్కడికక్కడ రీసెర్చ్ చేస్తున్నాయి, ఎక్కడికక్కడ వాటి యొక్క మూలాల్ని కనుక్కుంటున్నారు. హర్యానాలో కానీ, గుజరాత్లో కానీ, దానికి సంబంధించిన హైదరాబాద్లో కూడా ఒక కుర్రాడు ఉన్నట్టుగా కూడా ఒక సమాచారం అందుతుంది. దాంట్లో ఇంకా పూర్తి వివరాలు మనకు తెలియాల్సి ఉంది. అంటే ఇంతకుముందు గడిచిన ఐదు రోజుల్లో ఏదైతే గుజరాత్లో కొన్ని మూలాలు కనుక్కున్నారో, హర్యానాలోని కొన్ని మూలాలను కనుక్కున్నారో, దానికి సంబంధించిన ఒక హైదరాబాద్ కుర్రాడు కూడా ఉన్నట్టుగా కొన్ని మూలాలు కనుక్కున్నారు. ఇవన్నీ ఇవన్నీ ఆలోచిస్తుంటే అసలు ప్రభుత్వం కూడా మిలిటరీ కానీ, ముగ్గురు మూడు సాయుధ దళాలు కానీ ఏ విధంగా చర్యలు తీసుకుంటూ వీళ్ళు మారుతారనే దానిలో దర్యాప్తు ముమ్మరం చేస్తారు. బట్ ఎప్పుడూ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చాలా అప్రమత్తంగా ఉంటారు. అయినప్పటికీ కూడా ఇలాంటి ఘటనలు జరుగుతుంటాయి. దీని ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో విపక్షం వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు కూడా రెడీగా ఉంటారు. బుర్ర అంటే గొడ్డు గోతులో పడితే తల ఒక బెడ్డ వేశారే తప్ప దాన్ని పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయరు. ఇలాంటి విషయాల్లో ప్రభుత్వం కాదు, ప్రతిపక్షాలు అన్నీ కూడా ఒక్క మాట మీద ఉండి ఆ తీవ్రవాదాన్ని అంతమొందించాలి.